ఈ నెల ఇరవై ఏడో తేదీన వరంగల్లో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ మహాసభను విజయవంతం చేస్తూ జిల్లా వ్యాప్తంగా ప్రజలు తరలి రావాలని పిలుపునిచ్చారు బీఆర్ఎస్ mancherial జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్. mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య కార్యాలయంలో నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా వరంగల్లో రజతోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నామని, ఈ వేడుకలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం ఏర్పడిందని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు వెనకడుగు వేయలేదని అన్నారు. గడిచిన పది సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందితే దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దిగజార్చుతోందని తెలిపారు. mancherial జిల్లాలో బీఆర్ఎస్ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయని, వాటిని ఆపకపోతే తగిన గుణపాఠం చెప్తామని అన్నారు.
విజయోత్సవ సభ ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది మన పార్టీ పెట్టి, బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ.
మూడున్నర ఏళ్ళలో అది సెంచరీ దాటుతుంది. ఏం కాదు, భయపడేది కేసులకు భయపడేటోళ్ళం కాదు, లాఠీ దెబ్బలకు భయపడేటోళ్ళం కాదు, పోలీస్ స్టేషన్లకు జైళ్ళకు భయపడేటోళ్ళం కాదు. గవి గవిటికే భయపడితే తెలంగాణ వచ్చేదే కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను పోలీస్ సోదరులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కొత్త పోలీస్ కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ పోలీసులు బయాస్గా పోతున్నారు. మేము కూడా ఇన్ని రోజులు ఓపిక పట్టినాం. ఇక మా వాళ్ళ మీద ఎట్లా పడితే అట్లా కేసులు పెట్టి, ఎట్లా పడితే అట్లా బెదిరిచుళ్ళు, ఎట్లా పడితే అట్లా ఇష్టం వచ్చినట్టు స్టేషన్లకు పిలిపించుళ్ళు, కూసుండ పెట్టుళ్ళు, జైళ్ళకు పంపించుళ్ళు, ఈ ఈ రకమైనటువంటి బెదిరింపులు చేస్తామంటే పోలీసు వాళ్ళు మేము కూడా చూస్తూ ఊరుకోం. నేను ఇవాళ mancherial మీటింగ్లో చెప్పినా, చెన్నూరు మీటింగ్లో చెప్పినా, మా వాళ్ళు తప్పేస్తే కేసు పెట్టుర్రి. ఎట్ the same time మేము కూడా కొన్ని పిటిషన్లు ఇస్తే అసలు పిటిషన్ తీసుకుంటలేరు పోలీసు వాళ్ళు, చేతులు వణుకుతున్నాయి వాళ్ళకు మా వాళ్ళని చూస్తేనే, పిటిషన్లు కూడా తీసుకుంటలేరు. నేను కొత్త కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రజాస్వామ్యయుతంగా ఈ జిల్లాలో ఈ ప్రాంతంలో రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పారదర్శకంగా పోలీసు వ్యవస్థ పనిచేయాలి. ఇట్లనే అధికార పార్టీ అడుగులకు తలొగ్గి, వాళ్ళ ఒత్తిలకు తలొగ్గి వాళ్ళ అడుగులకు మడుగులొత్తే విధంగా పోలీసు వ్యవస్థ పనిచేస్తే డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అటు పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీని, ఇటు mancherial జిల్లా బీఆర్ఎస్ పార్టీని ఇద్దరిని కలుపుకొని చలో రామగుండం పోలీస్ కమిషనరేట్ కూడా పిలిపిస్తాం. చూస్తూ ఊరుకోము. ఇక మాకు కూడా ఇప్పటికే చాలా ఎక్కువ అవుతుంది. మా చెన్నూరులో నూట అరవై నూట డెబ్బై కేసులు అయినాయి. ఇక మంచిర్యాలనైతే గుద్దుడు, తన్నుడు, తలకాయలు వాళ్ళ కొట్టుడు కేసులు అదో అంగడంగడి నడుస్తున్నది. ఈడ బెల్లంపల్లిలో ఇంకో స్టైల్లో నడుస్తున్నది. మాకు కూడా ఓపిక ఉంటుంది, ప్రజాస్వామ్యం మీద ప్రభుత్వ వ్యవస్థల మీద నమ్మకం ఉన్నది. కానీ ఆ నమ్మకాన్ని పోలీసులు పోగొడుతున్నారు. కాబట్టి నేను కొత్త కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి అంత దూరం రానిచ్చుకోవద్దు, పారదర్శకంగా వ్యవహరించాలని కోరుతా ఉన్నా. మేము భయపడేటోళ్ళం కాదు కేసులకు ఫీసులకు. మీరు పెట్టుకుంటే ఎన్ని కేసులను పెట్టుకోవాలి. ఇంకా ఒక సంవత్సరం రెండు నెలలు మనం జైల్లో పెడితే కొంచెం బయట ఖర్చులు కూడా తగ్గుతాయి. ప్రశాంతంగా జైల్లో యోగా బీగా చేసుకుని మంచిగా తయారై వస్తాం, అంతేగా దత్తమూర్తి అన్న. సో ఆ వీటికి భయపడేది లేదు. కానీ ఇష్టారాజ్యం చేస్తామంటే చూస్తూ ఊరుకోం. నేను పార్టీ శ్రేణులందరికీ కూడా మీ అందరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా, లీడర్ అంటే కేసులు అయితేనే లీడర్, లీడర్ అంటే దెబ్బలు తింటేనే లీడర్, లీడర్ అంటే పోలీస్ వేధింపులు ఎదుర్కొంటేనే లీడర్. గట్ల మనం అగ్గిలకెళ్ళి పుట్టి బయటకు వచ్చినట్టు రావాలి తప్ప ఎవరికో భయపడ్డట్టు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఉండద్దు. నా మీద తెలంగాణ ఉద్యమంలో రెండు వందల ఇరవై కేసులు, ఒక సంవత్సరంన్నర నేను మా ఇంటికే పోలే. నా నన్ను కూడా మూడు నాలుగు సార్లు కొట్టిర్రు. నేను ఒకసారి నలభై ఐదు రోజులు, ముప్పై ఐదు రోజులు, ముప్పై రోజులు చంచల్గూడ చెర్లపల్లి జైళ్ళలో సుమారు ఆరు నెలలు ఉన్న రెండు వేల పది నుంచి పద్నాలుగు దాకా. ఏమైంది? మళ్ళీ మంచిగా వచ్చినాం, రాష్ట్రం వచ్చింది. నేను ముప్పై ఏళ్ళకి ఎంపీ అయినా, ముప్పై ఐదు ఏళ్ళకి ఎమ్మెల్యే, గవర్నమెంట్ విప్ అయినా. మీరు కూడా జైళ్ళకి పోయినా, స్టేషన్కి పోయినా, కేసులైనా మీరు కూడా మంచి ఎంపీటీసీలు అవుతారు, సర్పంచ్లు అవుతారు, కౌన్సిలర్లు అవుతారు, జడ్పీటీసీలు అవుతారు, ఎంపీపీలు అవుతారు. ఎన్ని కేసులు ఎక్కువైతే అంత పెద్ద లీడర్ అవుతారు తప్ప భయపడద్దు. మనమేం తప్పు చేస్తలేం, మనమేం అన్యాయం చేస్తలేం. ప్రజల పక్షాన నిలబడి పోరాడుతున్నందుకు, ప్రజల కోసం పనిచేస్తున్నందుకు, ప్రజల సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేలను నిలదీస్తున్నందుకు మన మీద కేసులు పెడుతున్నారు. ఇవాళ ఇంకో విషయం కూడా చెప్తున్నా నేను, మిమ్మల్ని అక్కడక్కడ అధికార పార్టీలు వేధిస్తూ ఉన్నారు, నాకు తెలుసు. మంచిర్యాలలో అయితే ఉంది, చెన్నూరులో అయితే ఉంది, ఇక్కడైతే ఉంది. నేను మా కాంగ్రెస్ పార్టీ సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అట్లా ఏ కుర్రయ్యా అయిపోయింది మీ పని. సంవత్సరంన్నరకి బాగా వ్యతిరేకత వచ్చింది, చూస్తుంటే సంవత్సరంన్నర అయిపోయాయి, మా అంటే మూడున్నర ఏళ్ళు, చూస్తుంటే మూడున్నర ఏళ్ళు అయిపోతుంది. మళ్ళా నాలుగు సీట్లు ఎక్కువనో తక్కువ వచ్చేది కేసీఆర్ గవర్నమెంట్, ప్రజలు డిసైడ్ అయిపోయారు, మళ్ళీ మా సారే ముఖ్యమంత్రి అవుతాడు. మరి అయినాక ఎట్లుంటుందయా? ఆడ ఇట్లా నెంబర్ అరవై దాటుడుతోనే కౌంటింగ్ హాల్లో మా వాళ్ళు మీరు వింటారు ఎవరన్నా? మీరు వింటారు. నేను చిన్న దివాకర్ రావు వయసు పెరుగుతుంది కాబట్టి నేను ఈ మధ్య యోగా, మెడిటేషన్, ప్రాణాయామం చేస్తున్నా కాబట్టి నేను ఆవు సాధు జంతు టైప్ అయినా నేను కూడా ఓపిక పడతా, చిన్న కూడా ఇట్లా దొరకబట్టి ఆపుతా, దివాకర్ అన్న ఆపుతా. మీరు క్యాడర్ ఊరుకుంటారా? మీ కడుపులో మంటది. ఈ ఐదేళ్లలో వాడు వీడు మిమ్మల్ని బెదిరించింది, కొట్టింది, తిట్టింది, కేసులు పెట్టించింది. మేం చెప్పినా మీరు వినరు, వింటారా? అంగడి అంగడి చెప్తారు, ఉల్టా మమ్మల్ని తిడతారు మీరు. ఏ ఉకా ఐదేళ్ళు మేము దెబ్బలు తినలేమా, మాకు కేసులు కాలేవా, జైలుకోలేవా, ఏ నువ్వు ఉకా సుమారు నీకు లేని ఏం మాటలు మాట్లాడుతున్నావు అది ఉల్టా మీరే తిడతారు. మేము కూడా అప్పుడు ఏం చేస్తాం, చేతులు కట్టుకొని సప్పుడు అనుకుంటాం, అంతే కదా. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీ సోదరులను కూడా కోరుతున్నాను, మీరు కూడా మా తెలంగాణ బిడ్డలే, మీరు కూడా మా ఏరియోళ్ళే, మీరేం వేరోళ్ళు కాదు. మనకెందుకు ఈ కక్షలు, కార్పణ్యాలు, ఈ రకమైనటువంటి పగలు, ప్రతీకారాలు ఎవరికి కూడా మంచిది కాదు. ఒక ప్రజాస్వామిక ఎట్లా తెచ్చుకుందామని అన్నదమ్ములు తనలాడుతున్నారు తప్ప చెన్నూరుని పట్టించుకుంటలే, బెల్లంపల్లిని పట్టించుకుంటలే. కాబట్టి వాళ్ళు భవిష్యత్తులో కూడా రాబోయే మూడున్నర ఏళ్లలో ఏదో చేస్తారనే నమ్మకం ప్రజలకు పోయింది, మనకు కూడా పోయింది. కాబట్టి ఇక నుంచి వాళ్ళు ఇచ్చిన హామీలు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీలు కానీ, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల కార్డులు వాళ్ళు చెప్పినటువంటి హామీల విషయంలో రాబోయే రోజుల్లో డెఫినెట్గా నిలదీస్తాం, పోరాటం చేస్తాం, గట్టిగా ఉంటాం, కొట్లాడతాం. నేను ఇలా మంచిర్యాలలో చెన్నూరు రెండు మీటింగ్లలో అనౌన్స్ చేసిన మీడియా సోదరులు ఇది కూడా కొంచెం మంచిగా రాయరు.
మేము కూడా వాళ్ళు కొత్త గెలిచిరు కదా, కొత్త ప్రభుత్వం కదా, సంవత్సరంన్నర దాకా సమయం ఇవ్వాలని ఆగినాం. కానీ వీళ్ళు ఏం చేస్తుర్రు వీళ్ళు ఏం చేస్తుర్రు అభివృద్ధి పనుల మీద దృష్టి లేదు వీళ్ళకు, ఎమ్మెల్యేలకు సంక్షేమం మీద శ్రద్ధ లేదు. వీళ్ళు ఏం చేస్తుర్రు, ఈ వాట్సాప్లు చూసుడు, ఫేస్బుక్లు చూసుడు, ట్విట్టర్లు చూసుడు, ఇన్స్టాగ్రామ్లు చూసుడు, మా పోరాళ్ళు ఎవరు ఏం పెడుతున్నారో చెక్ చేసుడు. ఈ పోలీసు వాళ్ళది అదే పని ఉంది, ఈ అధికార పార్టీలది అదే పని ఉన్నది. ఎవరు ఏం చేస్తున్నారో చూసుడు, మా వాళ్ళ మీద కేసులు పెట్టుడు, బెదిరించుడు, స్టేషన్ల పొట్టి తిప్పుడు. లాస్ట్ మా చిన్నయ్య గారి మీద కూడా నిన్న మొన్న ఏదో కేసు పెట్టిర్రు. సరే, నా మీద కూడా ఆ ముఖ్యమంత్రి అప్పట్లో ఏదో సార్ను తిడితే చెప్పు చూపించిన నాటి నుంచి మొదలుకొని ఇప్పటిదాకా నా మీద రాష్ట్రం అంతా ముప్పై నలభై కేసులు అయినాయి. మేమంతా మేడిగడ్డ కేటీఆర్ అన్న మేమంతా పోతే డ్రోన్ ఎగరేసిరని నా మీద ఒక కేసు పెట్టారు కేటీఆర్ అన్న మీద, నా మీద. అదేవిధంగా మొన్న ఏసీబీ విచారణ కేటీఆర్ అన్నను పిలిస్తే విచారణ అయిపోయినాక అన్నను ర్యాలీగా తెలంగాణ భవన్కి తీసుకొస్తే దాంట్లో మళ్ళీ కేసు నూకిరు కేటీఆర్ అన్న ఏమని నేను ఏటు. మన పోచారం శ్రీనివాసరెడ్డి మన పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే ఆయన ఇంటికి ముఖ్యమంత్రి వస్తే అరే మా ఎమ్మెల్యే ఇంటికి కాంగ్రెస్ ఆయన ఎందుకు వచ్చిందని నేను పోతే ఆ రోజు కేసు పెట్టారు. నా మీద కూడా రాష్ట్రం ప్రజలను వాళ్ళు ఏమార్చినటువంటి తీరు, అంతేకాకుండా ప్రజలు కూడా ఒక రకంగా ఒక మార్పు కావాలని కోరుకున్నారో ఏందో మొత్తానికి మనం అధికారం కోల్పోయినాం, కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కింది. కానీ ఈ సంవత్సరంన్నర కాలంలో ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మళ్ళీ రెండు వేల ఒకటికి ముందు సమైక్యాంధ్ర పాలనలో ఎటువంటి పరిస్థితులు ఉండెనో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మీరు చూస్తే నిన్నాక మొన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాల తెలంగాణ భూముల్ని అమ్ముక తినాలని రేవంత్ రెడ్డి చూస్తే విద్యార్థులు తిరగబడితే వాళ్ళ మీద రేవంత్ రెడ్డి లాఠీచార్జ్ చేపించిండు. అదేవిధంగా లగచర్లలో ఫార్మా సిటీ, ఫార్మా క్లస్టర్ కోసం భూములు ఇవ్వమని ప్రభుత్వం అడిగితే మేము ఇయ్యమన్నందుకు లంబాడ బిడ్డల మీద దాడుల్ని మనం అందరం కూడా చూసినాం. హైదరాబాద్లో మూసీ నది ప్రక్షాళన పేరిట మూసీ నది పక్కకి ఇల్లు కట్టుకున్నటువంటి పేదల ఇల్లు కూలగొట్టినటువంటి విధ్వంసం మనం చూసినాం. అంతేకాకుండా హైడ్రా పేరిట చెరువుల పక్కకి ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇల్లు కూల కూలగొట్టి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ను మొత్తం పండబెట్టినటువంటి పరిస్థితిని చూసినాం. కడుపు నిండా రైతాంగానికి మనం గతంలో ఇరవై నాలుగు గంటలు ఉచితంగా కరెంట్ ఇస్తే ఇవాళ కనీసం ఏడు గంటలు ఐదు గంటలు కూడా సరాఫరా కరెంటు చేయలేనటువంటి పరిస్థితి. రైతు బంధు ఆనాడు మనం బ్రహ్మాండంగా ఐదు వేల చొప్పున రైతాంగానికి ఇస్తే వీళ్ళు అధికారంలోకి వస్తే మేము మస్తిస్తాం రైతు బంధు, రైతు భరోసా పేరిట అని చెప్పి మాటలు మాట్లాడి రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చినాక అవేమి చేయక అటు రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, కరెంటు సక్కా లేదు, నీళ్ళు ఇస్తలేరు, చెర్లల్లా నింపుతలేరు, చెక్ డ్యాంలలో నింపుతలేరు, నదులలో నీళ్లు లేవు, అన్ని కిందికి పంపిస్తున్నారు. అదే కాకుండా వాళ్ళ పండిన పంటను కూడా కొనకుండా రైతాంగాన్ని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక వర్గం రెండు వర్గాలని కాదు, మళ్ళీ తెలంగాణలో రెండు వేల ఒకటికి ముందు ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉండెనో మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి అయినాక సరిగ్గా ఈ సందర్భంలో కూడా అవే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టే ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద పోరాటం చేసిన ఈ గులాబీ జెండా మళ్ళీ వాళ్ళ చంద్రబాబు నాయుడు ఏజెంట్ అయినటువంటి, చంద్రబాబు నాయుడు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ మీద చేస్తున్నటువంటి ఈ దాడి, ఈ విధ్వంసం, దీనికి వ్యతిరేకంగా కూడా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం, తెలంగాణ ప్రాంతాన్ని నిలబెట్టడం కోసం మళ్ళొక్కసారి మనమంతా కదం తొక్కాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే ఈ ఇరవై ఐదు సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ప్రస్థానాన్ని గొప్పగా ముందుకు తీసుకొని పోతూ ఇరవై ఏడవ తేదీ నాడు మనం బహిరంగ సభ పెట్టుకుంటున్నాం. దాని తదనంతరం పెద్ద ఎత్తున మెంబర్షిప్ చేసుకుంటాం, సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంటుంది మే నెలలో. దాని తర్వాత జూన్ నెల అంతా కూడా మళ్ళీ కమిటీల ఏర్పాటు ఉంటుంది. జూలై ఆగస్టు నెలల్లో మన తెలంగాణ భవన్ మంచిర్యాల జిల్లా ఆఫీస్లో మనందరికీ కమిటీల వాళ్ళందరికీ కూడా శిక్షణా తరగతులు లాంటి కార్యక్రమాలు ఉంటాయి. అంటే పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేసుకుంటూ పటిష్టపరుచుకుంటూ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల మీద పోరాటం చేయడానికి మన శ్రేణుల్ని తెలంగాణ ప్రజల గొంతుకైనటువంటి బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగడానికి ఏప్రిల్ ఇరవై ఏడు బహిరంగ సభతోని మనం అడుగులు వేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా మీకు. దానికోసమే ఈ సన్నాహక సమావేశం. మరి బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గ